Welcome to B S R news. B S R news ప్రేక్షకులు నమస్కారం. ప్రస్తుతం మనం బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అంతర్ జిల్లా ముఠాను పట్టుకున్న దర్శి సబ్ డివిజన్ పోలీసులు. ప్రకాశం జిల్లాలో ఇటీవల జరుగుతున్న వరుస దొంగతనాలపై ముండ్లమూరు, దర్శి, తాళ్లూరు పోలీసులు దొంగల కదలికలపై ప్రత్యేక నిఘా ఉంచి అత్యంత చాకచక్యంగా ట్రాన్స్ఫార్మర్ దొంగలను పట్టుకున్నారు. వారి వద్ద నుండి ఎనభై ఎనిమిది కిలోల రాగి తీగను స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసులో ఆరుగురు నిందితులను అరెస్ట్ చేసి కోర్టుకు పంపిస్తున్నట్లు దర్శి డీఎస్పీ బి లక్ష్మీనారాయణ.
నమస్కారం అండి. ఈరోజు మా దర్శి సబ్ డివిజన్ ఆఫీసులో మేము ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, ఈ మధ్య మాకు మన సబ్ డివిజన్లో కేకే మిట్లను, తర్లుపాడు పోలీస్ స్టేషన్, ముండ్లమూరు, తాళ్ళూరు, దర్శి, మన ఈ చుట్టుపక్కల మండలాల్లో రైతుల దగ్గర ఉన్న ఈ ట్రాన్స్ఫార్మర్ పగలగొట్టేసి అందులో ఉన్న రాగి వైరు తీసుకుపోయే దొంగతనాలు ఈ మధ్య ఎక్కువగా జరగ జరుగుతూ ఉన్నాయి. ఇంతకుముందు చాలా జరిగాయి, వాళ్ళందరినీ పట్టుకున్నాము, వాళ్ళందరినీ జైలు కూడా పంపించాము. అయినా కానీ ఈ మధ్య మళ్ళీ తరచుగా జరగడం జరుగుతూ ఉండడంతో మా ఎస్పీ గారు, మా ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ ఐపీఎస్ గారు యొక్క తీవ్రమైన ఇన్స్ట్రక్షన్స్ మేరకు మా దర్శి సిఐ, మా సబ్ సర్కిల్లో ఉన్న ఎస్ఐలు Mundlamuru S I, Talluru S I, Darsi S I, అలాగే తర్లుపాడు ఎస్ఐ వీళ్ళందరూ కలిసి ఈ ఎట్లయినా సరే ఈ దొంగలను, ఈ ట్రాన్స్ఫారం పగలగొట్టే దొంగల్ని మనం పట్టుకోవాలా, ఎక్కువ జరుగుతున్నాయి, రైతులకు నష్టం కలిగించకుండా ఉండాలనే ఉద్దేశంతో తీవ్రంగా కృషి చేసి వాళ్ళ పైన పాత నేరస్తులపైన నిఘా పెట్టి, వాళ్ళ కదలికలపైన నిఘా పెట్టి వాళ్ళని ఎట్లయినా పట్టుకోవాలనే ఉద్దేశంతో తీవ్రంగా శ్రమించినారు. అందులో భాగంగా ఈరోజు పాత నేరస్తుడు ఒకతను దేవరకొండ శేషారావు అనే వ్యక్తి చాలా కేసుల్లో ఇంతకుముందు ఉండి బయట జైలు జైలు నుంచి విడుదలై బయట వచ్చి తిరుగుతూ ఉన్నాడు. అతని మీద నిఘా పెట్టి అతని అనుచరుల పైన ఒకేసారి పట్టుకోవాలనే ఉద్దేశంతో తీవ్రంగా శ్రమిస్తుంటే ఈరోజు ఉదయం మనకు మా ముండ్లమూరు ఏరియాలో ముండ్లమూరు ఎస్ఐ గారు వారికి రాబడిన సమాచారం మేరకు మా తాళ్ళూరు ఎస్ఐ, దర్శి ఎస్ఐ వాళ్ళు కలిసి వాళ్ళ సిబ్బందితో ఈరోజు దేవరకొండ శేషారావు, అలాగే అతనితో పాటు ఇట్ట దుర్గాప్రసాద్, గరికపాటి ఆంజనేయులు, ఇట్లా శ్రీకాంత్, నాలి అల్లూరయ్య అనే ఒక మొత్తం ఆరు మందిని మనం ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. వారి వద్ద నుండి మీకు ఇక్కడ చూస్తున్న ఎనభై ఎనిమిది కేజీల రాగి వైర్ను కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే వాళ్ళని విచారించగా వాళ్ళు మొత్తం వాళ్ళు చేసిన ఈ ట్రాన్స్ఫారం దొంగతనాలు చేసిన అన్నీ ఎక్కడెక్కడ చేశారు ఏమి అని వివరంగా వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. అందులో భాగంగా వాళ్ళు చేసిన దొంగతనాలు మొత్తం ఏమి ఒప్పుకున్నారంటే టోటల్ ఇరవై ఇరవై మూడు కేసులు ఉన్నాయి జరిగిన కేసులు. ఆ ఇరవై మూడు కేసులకు సంబంధించి డెబ్బై రెండు ట్రాన్స్ఫార్మర్లు మేము పగలగొట్టినామని, అవన్నీ పగలగొట్టేసి అందులో రాగి వైర్ను మేము ఒంగోలులో ఉండే నాంచారయ్య అనే అతనికి అమ్మినామని, అందులో కొంతగా అమ్మే పెండింగ్ ఉన్న వ్యక్తిని ఈరోజు పట్టుకున్నామని చెప్పారు. సో వాళ్ళు మొత్తం చేసిన నేరాలు ఇరవై మూడు, కానీ ట్రా పగ పగలగొట్టిన ట్రాన్స్ఫార్మర్లు డెబ్బై రెండు. సో వీళ్ళందరూ మన జిల్లాలో ఉన్న ముండ్లమూరు, తాళ్ళూరు, దర్శి, కేకే మిట్ల, తర్లుపాడు పోలీస్ స్టేషన్ పరిధిలో పగలగొట్టిన ట్రాన్స్ఫార్మర్లు కాకుండా మన పక్క జిల్లాలో కూడా బాపట్ల జిల్లాలో అద్దంకి, కొరిశపాడు, అక్కడ కూడా ఆ స్టేషన్ల ఏరియాలో కూడా చాలా పెద్ద మొత్తంలో ట్రాన్స్ఫార్మర్ పగలగొట్టడం జరిగింది. ఆ కేసులు కూడా ఒప్పుకున్నారు. ఆ మొత్తం కేసులు కలిపి ఈరోజు వారి దగ్గర నుంచి మనం అరెస్ట్ చేసి వాళ్ళ యొక్క ఒప్పుదల స్టేట్మెంటు అంతా రాసుకొని మన ముండ్లమూరు ఎస్ఐ గారు ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేసినారు. ఇప్పుడు ఈ ఈ విధంగా మీరు చూస్తున్నారు కదా, మనకు సంబంధించిన కేసుల్లో ఇవి ఈ రాయివేరు ఈ చాలా మొత్తంలో ఎక్కువ పాత కేసుల్లో ఇంకా చాలా కేసులు ఉన్నాయి వీళ్ళకి. అవన్నీ కలిపి ఒక మొత్తం కలిపి ఒక కేసులు వాళ్ళపైన పెద్దగా నమోదు చేసి ఈరోజు కోర్టుకు పంపడం జరుగుతుంది. ఈ విధంగా పెద్ద మొత్తంలో ట్రాన్స్ఫార్మర్లు పగలగొడుతూ తప్పించుకు తిరుగుతున్న దొంగల్ని పట్టుకునేందుకు కృషి చేసి తీవ్రంగా శ్రమించిన మా ఎస్ఐలందరూ, Mundlamuru S I, Talluru S I, Darsi S I, Tarlupadu S I, వీళ్ళందరినీ వారి సిబ్బందిని ప్రత్యేకించి ఎస్ఐలతో పాటు సిబ్బంది కూడా ఎక్కువ కష్టపడితేనే దొంగలు దొరుకుతారు. సో వాళ్ళ సిబ్బందిని కూడా ప్రత్యేకించి మా ఎస్పీ గారు అభినందించడం జరిగింది. మేము కూడా వాళ్ళకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. వాళ్ళకి ప్రత్యేకంగా రివార్డు కూడా ప్రకటించడం జరిగింది. అవి రివార్డులు కూడా ఇస్తున్నాము. Thank you. ఏమనుందా అడిగేది?